పిల్లలకి హాలిడేస్ అయితే మార్నింగ్ మార్నింగే ఎర్లీగా అవ్వాల్సిన పనులన్నీ చాలా లేట్గా, టైం అంతా వేస్ట్ అవుతుంది ఆ రోజు. తినేది లేదు, చేసింది లేదు, అది చేయి ఇది చేయి అంటాడు, ఏమీ తిండు, అన్ని సగం సగం వదిలేస్తాడు. ఈ రోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే అటు ఇటుగా ఇలా కానిచ్చేసాం. నచ్చినవి ఇంట్లో ఉన్నవి మంచిగా ప్రిపేర్ చేసుకొని అయితే ఫినిష్ చేసేసాం. అదేంటో వాళ్ళకి హాలిడే అయితే మన బ్రెయిన్ నైటే ఫిక్స్ అయిపోద్ది, మార్నింగ్ లేట్గా లెగ్దాంలే అని. ఇంకా లేట్గా లెగడంతోనే పనులన్నీ లేట్ అయిపోతాయి. ప్రతిదీ చేసి తీసుకొచ్చి పెట్టిన వెంటనే ఇలాగే సూపర్ అంటాడు. అబ్బా అమ్మ సూపర్ ఉంది, సూపర్గా ఉంది, యమ్మీ యమ్మీ అంటాడు. అంతే, ఒకటి రెండు స్పూన్లు తిని వదిలేస్తాడు. ఈరోజు నేను వంకాయ బీన్స్ పిక్కలు వండాను. వాడు ఉంటే ఏదో స్పెషలే చేస్తాను, కానీ ఇవి ఉన్నాయి ఫ్రిడ్జ్లో, ఇవి చేసేసాను. రైస్ పెట్టేసి ఆమ్లెట్ అంటే ఇష్టము, ఆమ్లెట్ వేసేసి పక్కన రసం అయితే పెట్టేశాను. ఈ రోజు ఫుడ్ ప్రిపేర్ చేయడం చాలా లేట్ అయిపోయింది. వెంటనే మా హస్బెండ్కి బాక్స్ ఇవ్వడానికి వెళ్ళాను. వచ్చిన వెంటనే మేము ఫుడ్ పెట్టుకొని తినేసరికి 2:30 అలా అయిపోయింది టైము. ఫుడ్ అయిపోయిన తర్వాత నాకు ఏమైనా స్వీట్ తినాలనిపిస్తుంది. ఇవి తెచ్చారు మా హస్బెండ్, భలే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి టేస్ట్ అయితే. బిడ్డ నేను కొంచెంసేపు సరదాగా మాట్లాడుకొని వాడిని ట్యూషన్లో దించేసి వచ్చి నేనైతే మళ్ళీ పని స్టార్ట్ చేసుకున్నాను. ఇంట్లోది వాషింగ్ మిషన్లో బట్టలు మొత్తం ఆరబెట్టేసి వాడు వచ్చేలోపే పని అంతా క్లియర్ చేసేసుకోవాలి. ఈవినింగ్ ఎక్కడికైనా తీసుకొని వెళ్ళమంటాడు, అందుకే ఇప్పుడే రైస్ ప్రిపేర్ చేసాను. కర్రీ రసం ఉంది కదా ఆఫ్టర్నూన్ చేసింది.